అద్దె ఇంట్లో వేధింపులు పార్ట్ రెండు వందకి కాల్. ఆ తర్వాత నరకం. ఒక మనిషిని చంపడం అంటే ప్రాణం తీయడమే కాదు, వారి ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తూ ప్రతిరోజూ మానసికంగా హింసించడం కూడా చంపడంతో సమానమే. పార్ట్ ఒకటిలో మీరు చూశారు, ఆ ఇంటి యజమాని కనివాసులు, అతని తమ్ముడు మరిపాతి నన్ను ఎలా వేధించారో. పార్ట్ రెండులో ఆ కుటుంబం మొత్తం కలిసి నన్ను ఎంతలా టార్గెట్ చేశారో చెబుతాను. ఇరుగుపొరుగు వారు మంచిగా ఉండి ముంచడం. ఒకసారి జాబ్ కోసం అత్యవసరంగా ఫోన్ చేయాల్సి వచ్చి బ్యాలెన్స్ లేక మరిపాతిని ఫోన్ అడిగి మాట్లాడాను. కాని ఎవరో అతనికి ఫోన్ చేసి తిట్టారని సాకు చూపి మరిపాతి, అతని భార్య, అక్క అందరూ కలిసి నా ఇంటి మీదకు గొడవకు వచ్చారు. వారు ఇంటి మీదకు రావడమే కాకుండా నన్ను చాలా మానసిక వేదనకు గురిచేశారు. ఎవరో తెలియకుండా నీకు అలా ఎలా ఫోన్ చేస్తారు అని గుచ్చి గుచ్చి ప్రశ్నిస్తూ నన్ను దోషిగా నిలబెట్టే ప్రయత్నం చేశారు. అంతటితో ఆగకుండా మరిపాతి భార్య, వాళ్ల అక్క కలిసి అత్యంత నీచంగా మాట్లాడారు. నీకు ఎవరితోనో సంబంధాలు ఉంటేనే కదా అవతలి వారు అలా మాట్లాడుతారు, నీ ప్రవర్తన వల్లే ఇలా జరుగుతోంది అంటూ నా వ్యక్తిత్వాన్ని కించపరుస్తూ మాట్లాడారు. నాకు ఏమీ తెలియదని చెప్పినా వినకుండా నన్ను వేధించారు. పోలీస్ కాల్. వేధింపులు భరించలేక నేను ధైర్యంగా వందకి కాల్ చేశాను. పోలీస్ సార్తో విషయానికి చెప్పి ఫోన్ మరిపాతికి ఇచ్చాను. కాని మరిపాతికి అది పోలీస్ కాల్ అని తెలియక ఫోన్ పట్టుకోగానే పోలీస్ సార్తోనే తన అరాచకం మొదలుపెట్టాడు. సార్, ఈ అమ్మాయి నా ఫోన్ అడిగింది. నాకు ఎవరో ఫోన్ చేసి బూతులు తిట్టారు అని నా మీద లేనిపోని కంప్లైంట్స్ చెప్పడం మొదలుపెట్టాడు. అప్పుడు పోలీస్ సార్ చాలా ప్రశాంతంగా ఇలా అన్నారు. అయ్యా, అది ఎవరో కావాలని చేసిన రాంగ్ కాల్ అయి ఉంటుంది. ఆ అమ్మాయి జాబ్ కోసం ఫోన్ చేసింది కదా, అది ఏదో ఫ్రాడ్ కాల్ అయి ఉంటుందిలే అని సర్దిచెప్పబోయారు. కాని మరిపాతి వినకుండా మళ్లీ ఏదో వాగడం మొదలుపెట్టాడు. అప్పుడు పోలీస్ సార్కి విసుగు వచ్చి గట్టిగా అడిగారు. అసలు నీకేం కావాలయ్యా, ఏం కోరుకుంటున్నావ్ అని గద్దించారు. అసలు మీరు ఎవరు సార్ అని మరిపాతి అడిగాడు. నేను పోలీసుని, చెప్పు అని సీరియస్గా అనేసరికి మరిపాతి అమ్మో పోలీసులా అని వెంటనే ఫోన్ నాకు ఇచ్చేశాడు. తర్వాత పోలీస్ సార్ నాతో, అమ్మా, వీళ్లు ఇంకా గొడవ చేస్తే వెంటనే దగ్గరలోని పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వు అని ధైర్యం చెప్పి ఫోన్ పెట్టేశారు. పోలీస్ సార్ గట్టిగా వార్నింగ్ ఇచ్చేసరికి అప్పటివరకు అరిచిన మరిపాతి, అతని భార్య, అక్క ముగ్గురూ కలిసి మాట మార్చేశారు. అయ్యో, పోలీసుల దాకా ఎందుకు ఫోన్ చేయడం? నువ్వు ఒక చిన్న సారీ చెబుతావని ఆశించి గొడవకు వచ్చాం అంతే అంటూ కవర్ చేసుకుంటూ తోకముడిచి వెళ్లారు. అవమానం ఆత్మగౌరవం. ఆ అవమానాన్ని కక్ష అని నేను చెప్పక్కర్లేదు, వారు చేసిన పనులే చెబుతాయి. మరిపాతి భార్య, నువ్వు కాలిస్తే మా ఇంట్లోకి పొగ వస్తోంది, అసలు కాల్చద్దు అంటూ గొడవకు వచ్చింది. పొగ వస్తుందని గొడవ చేయడమే కాకుండా వాళ్ల అక్క వచ్చి ముట్టుగుడ్డలు వేసి కాలిస్తున్నావు అని నలుగురిలో బజారున పడేసి అరుస్తుంటే నాకు ప్రాణం పోయినంత పనైంది. కేవలం పొగ వస్తుందనే చిన్న వంకతో ఒక భర్త లేని ఒంటరి మహిళను ఇంత అసహ్యంగా అవమానించడం, మానసికంగా ఇంతలా వేధించవచ్చా? ఆ మాటలు అన్నప్పుడు నా ఆత్మగౌరవం ఎంతలా దెబ్బతిందో నాకు మాత్రమే తెలుసు. నేను ఏదో చిన్న జాబ్ చేసుకొని నా బిడ్డలని బతికించుకుంటుంటే నన్ను గొడవ పడేలా ఆడవాళ్లే తోటి ఆడవారిని బతకనివ్వని ఈ దారుణమైన పరిస్థితి చూసి ప్రతిరోజూ కన్నీళ్లు పెట్టుకుంటూ గొల్లుమని గొంతు పట్టి ఏడ్చుకోవడం తప్ప ఏమీ చేయలేకపోయాను. తన ఇంటి పరిసరాలను శుభ్రం చేసుకునే స్వేచ్ఛ కూడా ఉండదా? తన ఇంట్లో తను కాల్చుకుంటే ఎదురింటి వారు గొడవ చేయడం కరెక్టేనా? దోషిగా నిలబెట్టాలని చూడటం ఎంతటి నీచమో, కేవలం సాయం కోసం ఫోన్ అడిగితే దాన్ని సాకుగా తీసుకుని ఒక మహిళా క్యారెక్టర్ని బజారున పడేయడం ఏ రకమైన సంస్కారం? తోటి ఆడవారే దెబ్బతీస్తూ ఈ సమాజంలో మానవత్వం ఎక్కడుంది? వీరు కేవలం వ్యక్తులు కాదు, ఒక ఒంటరి మహిళ కనబడితే
కుళ్ళిపోయిన వ్యవస్థకు ప్రతీకలు.
ప్రతీకలు. పోలీసులు చెబితే తప్ప భయం లేని వీరికి తోటి మనిషి పట్ల గౌరవం ఎక్కడ ఉంటుంది? దీని కొనసాగింపు పార్ట్ మూడులో చూడండి.